నగరపాలక సంస్థ ప్రాంగణంలో ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ఏదైతే భవనాన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు 68 లక్షల రూపాయలతోటి ఇక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. మన మున్సిపల్ ఆఫీస్కి సంబంధించి స్టోర్ రూమ్కి ఇంకా వివిధ విభాగాలకు సంబంధించినటువంటి వాటికి సంబంధించి యూస్ చేసుకోవడం, ఆఫీస్ రూమ్గా యూస్ చేసుకోవడానికి క్యాంటీన్కి కొత్తగా నిర్మాణంలో ఉన్నటువంటి భవనాన్ని పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా ఆఫీస్లో మన ఆఫీస్ ప్రాంగణంలో ఉన్నటువంటి పార్కింగ్ ఇంకా సుందరీకరణ పనులు కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. వాటిని కూడా నేను అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మనకి పార్కింగ్ ఏరియాని పెంచుకోవాలి, ఏదైతే సుందరీకరణ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందరగా ఇమ్మీడియట్గా చేయమని చెప్పడం జరిగింది. నగరపాలక సంస్థ ప్రాంగణం అంతా కూడా సుందరీకరణంగా ఉండాలన్న ఒక ఆలోచనతో ఇక్కడ గ్రీనరీ అంతా కూడా ఎక్కువ పెంచి చూడ్డానికి ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉండే వాతావరణంలో నగరపాలక సంస్థ ప్రాంగణం ఉండాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఈ పరిసరాలను అంతా కూడా అంతా తిరిగి చూడడం జరిగింది. ఇక్కడ కావాల్సిన అన్నింటిని కూడా అధికారులతో కూడా కలిసి తిరిగి ఇక్కడ ఏవైతే అవసరం వాటిలన్నింటిని కూడా చూసి ఈ భవనం అనేది నిర్మాణం కంప్లీట్ అయిపోతే ఆఫీస్కి సంబంధించి చాలా విభాగాలకు కూడా ఎంతో ఉపయోగపడే విధంగా ఫ్యూచర్లో కూడా ఏమన్నా ఎక్స్ట్రా కూడా కావాలన్నా కూడా కట్టుకునే విధంగానే దానికి ముందుగానే ప్లాన్ చేసుకొని ఈరోజు ఈ నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది. ఇప్పటికైతే మనకున్నటువంటి మెయిన్ ఇది ఏంటంటే స్టోర్ రూమ్కి సంబంధించి ఫైల్స్ అన్నీ కూడా పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దీన్ని నిర్మాణం చేయబడడం జరిగింది. దీన్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా ప్రాంగణాన్ని అంతా కూడా పరిశీలించడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు.